హాయ్, హలో, నమస్తే, welcome to dance icon season two on Aha. So ఆహాలో డాన్స్ ఐకాన్ అద్దరగొడుతుంది. సో మొన్ననే మనం ఎపిసోడ్ చూసాం. సో ఈ ఎపిసోడ్కి స్పెషల్ గెస్ట్గా వచ్చారు kiran abbavaram గారు. మన పక్కనే ఉన్నారు, మాట్లాడదాము. సో హాయ్ అండి, ఎలా ఉన్నారు?
హలో, హాయ్ అండి. హాయ్, సూపర్. మీరు?
చాలా బాగున్నాను. సో ఎలా అనిపించింది ఆహాలో జరుగుతుంది dance icon season two? So ఈ రోజు వచ్చారు, సో సెట్లోకి వెళ్ళారు. మీ దిల్ రుబా సినిమా అని చెప్పగానే దద్దరిల్లిపోయింది మొత్తం సెట్ అంతా. సో ఎలా అనిపించింది?
వెరీ హ్యాపీ అండి. ఆహా అనగానే నాకు it's like a personal home feeling అనమాట. నా సినిమాలు మోస్ట్ ఆఫ్ the సినిమాలు అక్కడ ఉన్నాయి అండ్ మంచి అసోసియేషన్ ఉంది ఆహా పీపుల్తో నాకు. Very great feeling. And రాగానే పెద్ద సెట్, వాళ్ళందరినీ చూడగానే చాలా పర్సనల్గా I felt happy. And that too Omkar గారిని ఫస్ట్ టైం కలవడం, చిన్నప్పటి నుంచి ఆయన ఆయన అన్నీ టీవీలో చిన్నప్పటి నుంచి ఆయన డ్యాన్స్ షోలు అన్నీ చూసి
చాలా మంది ఓంకార్ గారిని టీవీలోనే చూస్తూ ఉంటారు, ఓంకార్ అన్నయ్య ఓంకార్ అన్నయ్య అని అందరికీ ఆల్ ఓవర్ ఇండియా అన్నయ్య అయిపోయారు ఆయన అందరికీ.
అవునా? ఉమ్. అదే ఉంటుందండి. అంటే ఆయన వాయిస్ బాగా చ- ఇలా వస్తుంది కదా బేస్ అంతా, చిన్నప్పుడు విని విని ఇప్పుడు లైవ్లో పక్కన ఉండే ఫెల్ట్ సో హ్యాపీ.
ఎస్,
అలాగే అందరినీ కలవడం, శేఖర్ మాస్టర్ గారిని, ఫరియా అబ్దుల్ గారిని, అందులో లైక్ entire team I felt so nice. And particularly dancers ఎక్కడి నుంచి తీసుకొచ్చారు కానీ వాళ్ళందరినీ
ది బెస్ట్లో బెస్ట్ని పిక్ చేసి తీసుకొచ్చారు.
ఉమ్.
బట్ వాళ్ళు కూడా ప్రతి రౌండ్ ప్రూవ్ చేసుకోవాల్సిందే ఇక్కడ.
ఉమ్.
So that is the best concept అని చెప్పుకోవచ్చు ఈ సీజన్కి.
ఉమ్.
సో మీకు ఎలా అనిపించింది మెంటర్స్, కంటెస్టెంట్స్ అందరూ?
చాలా బాగా అనిపించింది అండి. వాళ్ళు డాన్స్ చేస్తుంటే మనకు అసలు డాన్స్ రాదనే ఫీలింగే, చాలా గట్టిగా వేస్తున్నారు వాళ్ళు. అది అది అనిపిస్తుంది ఎవరికైనా. నాకు మోస్ట్ ఆఫ్ the అలాంటి వాళ్ళు వచ్చి కూర్చున్నాను, ఏంది వీళ్ళకి వచ్చిన దాంట్లో మనకేం రాదే డాన్స్ ఇలా వేస్తున్నారంటే, చిన్న పిల్లల దగ్గర నుంచి చిచ్చర పిడుగుల్లో వాళ్ళు చెలరైపోతున్నారు.
ఎస్ ఎస్
సో హ్యాపీ. అండ్ ఇది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది, సెకండ్ ఆప్షన్ లేదు. ప్రతి ఒక్క ప్రతి ఒక్క పర్ఫార్మెన్స్ వాళ్ళకి చాలా క్రూషియల్, అది బాగా అనిపించింది.
అవును, బేసిక్గా మిగతా డాన్స్ షోస్తో కంపేర్ చేస్తే, లైక్ డాన్స్ ఐకాన్తోనే డాన్స్ ఐకాన్ని కంపేర్ చేస్తే, సీజన్ వన్తో కంపేర్ చేస్తే సీజన్ టూ చాలా డిఫరెంట్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అండ్ మోర్ ఓవర్ ఇక్కడ కంటెస్టెంట్స్ కానివ్వండి, పర్ఫార్మెన్స్ కానివ్వండి, పీక్స్ అన్నమాట.
హ్మ్.
అండ్ లైక్ ది బెస్ట్లో బెస్ట్ అన్నమాట ఇది.
హ్మ్. హ్మ్.
సో అలాంటి వాళ్ళకి మెంటర్స్ని ఇచ్చి, సో ఒకరు ఎలిమినేట్ అయితే ఇంకొకరు కూడా ఎలిమినేట్ అయిపోతారు.
హ్మ్. హ్మ్.
So they have to prove every performance. అందుకని the best performance వాళ్ళ నుంచి కంపల్సరీ రావాల్సిందే, there is no chance.
అవును. హ్మ్.
So మీకు చూస్తున్నప్పుడు ఎలాంటి ఫీల్ వచ్చింది?
అదే చెప్తున్నాను కదండి, ఏంటి ఎంత బాగా వేస్తున్నారంటే వీళ్ళు డ్యాన్స్ మొత్తం, అంటే వీళ్ళకి వచ్చిన దాంట్లో మనకేం రాదేంటి అన్న feeling. Firstly very talented kids అందరూ, పిల్లలు కానీ పెద్దలు కానీ చాలా టాలెంటెడ్ ఉన్నారు.
Yes
అండ్ మీరు అన్నట్టు అదే ది బెస్ట్ని మీరు సెలెక్ట్ చేశారు, అది కనిపిస్తుంది.
yes
ఎవరు తక్కువ అని ఎక్కువ అన్నట్లేదు, చాలా బాగుంది. అండ్ కాన్సెప్ట్ చాలా కొత్తగా ఉంది ఫస్ట్లీ. నేను ఇంతకుముందు చూసిన డ్యాన్స్ షోస్తో పోల్చుకుంటే ఇది కాన్సెప్ట్ కానీ ఇవన్నీ కొంచెం కొత్తగా ఉన్నాయి.
so ఎస్ సో అరిటాక్లో ఫుల్ మిల్స్ ఇవ్వబోతున్నాం మేము. ఇంకా రాబోయే ఎపిసోడ్స్లో చాలా చాలా రాబోతున్నాయి.
Super.
So yeah, and one more thing, me cinema గురించి Dilruba. So yeah, congratulations and all the best also.
Thank you so much and thank you.
So ఎలా ఉండబోతుంది ఒక మీ ఒక్క చిన్న మాటలు?
Dilruba very intense love story అండి. ఆ, నా నుంచి చాలా కొత్తగా ఉండబోతుంది. అంటే నేను ఎప్పుడూ ఇలాంటి రోల్ ట్రై చేయలేదు. వెరీ ఇంటెన్స్, మీకు టీజర్ చూస్తే అర్థమవుతుంది.
Love and ex lover and many factors are there.
Yes.
It's a proper, మీరు ఇందాక అన్నట్టు మీరు అరిటాకులు అన్నీ వడ్డించినట్టు Dil రూబా కూడా is pack of all emotions.
Yeah. Oh
అందరూ వెళ్ళి కూర్చొని ప్రాపర్గా ఒక కంప్లీట్ ఫిలిం చూసిన ఫీలింగ్ వస్తుంది కదా, అదైతే ఉంటుంది. అండ్ నా నుంచి it is a very intense film.
Oh
Yeah, you can watch very intense love story.
So అయితే మేము కా తర్వాత ఇంకొక బ్లాక్ బస్టర్ ఖచ్చితంగా ఎక్స్పెక్ట్ చేయొచ్చు మీ నుంచి.
<laughs> అదే.
<laughs> సో ఎక్స్పెక్టేషన్స్ హై వెళ్ళిపోయాయి ఆ సినిమా తర్వాత. So yeah, we really really waiting for your movie. Thank you so much for joining with us and all the best for your movie.
Thank you so much and thank you thank you all the best.